సో చాలామందికి పని మీద ఆసక్తి ఉండదు, కానీ అవసరం కోసం చేస్తారు. ఒకవేళ తినడానికి సరిపోయినంత డబ్బు అన్నీ వచ్చేస్తే ఇక జస్ట్ ఆ జీవితాన్ని రకరకాల పనికిరాని విషయాల్లో లగ్నం చేసి ముగిస్తారు తప్ప నిజంగా పని చేసేవాళ్ళు చాలా అరుదు. ఇది భగవాన్ స్మృతులు పుస్తకం చదువుతున్నప్పుడు ఇట్లాంటి కాంటెక్స్ట్ నాకు చాలా కోకొల్లలు కనిపించినాయి. రకరకాల వ్యక్తులు భగవాన్ని దర్శనం చేసుకొని ఆయన చెప్పింది ఒకటి, ఎక్కడున్నా నీ పని నువ్వు మర్చిపోకు, ఎన్నున్నా నీ పని నువ్వు మర్చిపోకు, నిన్ను మెచ్చుకునే వాళ్ళు నీ పని నువ్వు మర్చిపోకు, నిన్ను 100 మంది క్రిటిసైజ్ చేసినా నీ పని నువ్వు మర్చిపోకు. ఎట్లయితే ఒక పిట్ట లేకపోతే ఒక కుక్క లేకపోతే ప్రకృతిలో ఉన్న ప్రతి చెట్టు వాటి పనిలో అవి నిమగ్నమైనయో, మనిషి వాటి పనిలో అవి నిమగ్నమై తీరాలి. కానీ ఇదంతా ఆషమాషి వ్యవహారం కాదు. సో పని అనేది స్వభావంగా మారనంత వరకు అది మనం పెట్టుకున్న కిరీటం లాగే ఉంటుంది, లేకపోతే ఆవు మెడకేసే కట్టెలాగా ఉంటుంది. ఆవు మెడకేసే కట్టెని ఏమంటారు కనమా?
తలుగు.
తలుగులాగా ఉంటుంది, లేకపోతే చెప్పులో ములులాగా ఉంటుంది. దానికి మోయాలని లేదు, కానీ అవసరం కోసం మోస్తుంది. ఒక రాజు కిరీటం పెట్టుకోవాలని లేదు, కానీ కిరీటం పెట్టుకుంటే గౌరవం కాబట్టి మోస్తాడు. నిజమైన పని ఎట్లా ఉంటుంది అంటే అది నీ స్వభావం అవుతుంది ఖచ్చితంగా. సో ఇది అత్యంత అరుదైన చేష్ట. అంటే నీవు చేస్తున్న పని దానికి ఏ రీజన్స్ లేవు, నీకు ఆసక్తి ఉంది కనుక చేస్తున్నావు. అలా పని చేస్తున్నప్పుడు కోటి రూపాయలు వచ్చినా, నిన్ను మెచ్చుకునే వాళ్ళు లక్షల మంది వచ్చినా, నీకు అవార్డులు వచ్చినా, నువ్వు వెళ్ళి మళ్ళీ పనిలో పడవలసిందే, స్వభావం కనుక. అట్లా కాకుండా ఒక దానికోసం పని చేసేవాడు అది సిద్ధించగానే పనిని ఆపేస్తాడు. నేను చాలా ఎర్లీ స్టేజ్ నుంచి ఈ విషయాన్ని గుర్తించిన. మా ఇంటి ఎదురుగా కూరగాయలు అమ్మే వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు. రాను రాను నాకు తెలిసింది ఏమిటంటే వాళ్ళకి అసలు ఆ పని ఆసక్తే లేదని. కాకపోతే బతకాలంటే డబ్బు కావాలి కాబట్టి జస్ట్ దాన్ని ఒక మాధ్యమంగా వాడుకుంటున్నారు, but they never respected it. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉండేవాడు, ఒక హాఫ్ ఎకర్లో శంషాబాద్ దగ్గర వ్యవసాయం చేసేవాడు. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 4కి వెళ్ళి ఆ మడులకు నీళ్లు పెట్టడము, ఆ తర్వాత పీకలు అంటారు కదా, పీకలు. ఇప్పుడు పాలకూర పండించినప్పుడు దానికి ఇట్లా మధ్య మధ్యలో నీళ్లు పోవడానికి దారులు ఏర్పాటు చేస్తారు. తెలంగాణలో అయితే పీకలు అంటారు వాటిని. అంటే అందులో వాటర్ వదిలితే అప్పుడు పాలకూర, కొత్తిమీర వీటికి వాటర్ కావాలి బాగా.
అదే మడులు.
మడులు. ఆ మడులు చేసి వెళ్ళి మళ్ళీ 6:30 7 కల్లా వచ్చి ఇంత ఫుడ్ గిట్టు తయారు చేసుకొని తన చిన్న డొక్కు బండి మీద వెళ్ళి మళ్ళీ పావు ఎకర పొలం, ఇంకా మిగతా ఒక 2-3 ఎకర్స్ ఉంది, కానీ అంత సాగు చేయలేడు. ఎంతగానో చేస్తాడు, తనకు పని వాళ్ళని పెట్టుకునే సామర్థ్యం లేదు. ఎప్పుడన్నా నేను ఫోన్ చేస్తే అనేవాడు, పొలానికి వెళ్ళాలి, నేను రాలేను, చాలా పని ఉంది, చేయాలి కదా. నేను చాలా అడ్మైర్ చేసేవాడిని. నేను అనుకునేవాడిని నిజంగా అతని వ్యవసాయం అంటే అంత ఇష్టం, తనకి ఎంత సాధ్యం అంత చేస్తున్నాడు. ఒక 2-3 సార్లు వెళ్ళి విజిట్ కూడా చేశాను. ఆ పొలంలో అప్పటికప్పుడు పండిన పాలకూర, కొత్తిమీర వీటితో వేయించుకొని కూరనో పప్పు చేసుకొని తిన్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక అద్భుతం జరిగింది. ఏం జరిగింది? హఠాత్తుగా శంషాబాద్లో భూములకి చాలా వాల్యూ వచ్చింది. మొత్తం అమ్మేశాడు. కారు కొనుక్కున్నాడు, బంగ్లా కట్టుకున్నాడు. ఆ తర్వాత తాగుతున్నాడు, తిరుగుతున్నాడు. నేను అన్న వ్యవసాయం చేయడం ఎందుకు ఆపేసావంటే, ఏదో కర్మకాలి చేసాం, ఇప్పుడేం అవసరం అన్నాడు. సరే అని అతన్ని వదిలేశాను. సో ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు జీవితం యొక్క పరమార్థం కాస్త బోధపడుతుంది. ఏంది, నీకు నిజంగా ఒక పని నచ్చితే అది కొనసాగించాలి. అక్కడే మనిషి యొక్క రియల్ నేచర్ బయటపడుతుంది. జస్ట్ నువ్వు బతకడానికి డబ్బులు అవసరం కాబట్టి, ఆ డబ్బులు ఇవ్వడు నీకు నేరుగా ఇవ్వడు కాబట్టి నువ్వు ఉద్యోగం చేస్తున్నావు లేకపోతే పని చేస్తున్నావు, ఇది వెరీ సూపర్ఫిషియల్ ఫ్లాడ్ ఐడియా. అట్లా కాకుండా నీకు ఒకటి నచ్చింది కాబట్టి నువ్వు కొనసాగిస్తున్నావు, అప్పుడు నీ యొక్క ఆత్మావిష్కరణ పని ద్వారా ఎస్టాబ్లిష్ అవుతుంది. నీ మనసు నిరంతరం ఒక పనిలో రమిస్తుంది, ఒక సహజ ధ్యానం ఆవిష్కృతమవుతుంది. కానీ ఇది అందరికి ఎట్లా చెప్తాం? ఇది చెప్పేది కాదు, చెప్పినా విన్నా అర్థమయ్యేది కాదు, ఇది ఆచరణకు సంబంధించింది. సో ఎవరెవరైతే రకరకాల పనులు చేస్తున్నారో వాళ్ళందరూ క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇది పని మీద ఇష్టమై చేస్తున్నామా లేదా మన అవసరాలు తీరడానికి ఇది ఒక మాధ్యమమా? సరే, అవసరాలు అవసరం, డబ్బు అవసరం, ఒక ఇల్లు అవసరం, రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఇవన్నీ కాదనడానికి ఏమీ లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ అనివార్యం. సో వీటన్నిటిది అవసరాలు తీర్చడం కోసం పని చేస్తున్నాం అన్నది ఒకవేళ సత్యమే అయితే ఓకే. కానీ ఇవన్నీ అవసరాలు తీరినా నువ్వు కొనసాగించగలిగే పని ఏదైనా ఉందా అనేది ఇప్పుడే క్రాస్ చెక్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనిషి పనిచేసేది కాస్త ఆర్థిక ఉన్నతి కోసమే. ఏదో ఒక రోజు అవసరాలు తీరుతాయి, ఆ తర్వాత ఏం చేస్తావు? లైఫ్ అంతా సీరియల్ చూస్తూ టీవీ చూస్తూ అట్లా గడిపేస్తావా? సో రోజులో గంట సేపన్నా నీ స్వభావం నుంచి బయటకు వచ్చిన ఒకానొక కదలిక, దాన్ని నేను పని అంటున్నా, అట్లాంటి దాన్ని ఏదో పట్టుకుంటే చాలా బాగుంటుంది అనేది సారాంశం.
సో రమణ మహర్షి దగ్గరికి ఒక అతను వచ్చేవాడు. అతనికి రాయడం ఆసక్తి. సో మళ్ళీ ఊరు వెళ్ళిపోయిన తర్వాత అడిగాడంట, నువ్వు రాసే కార్యక్రమం కొనసాగుతుందా అంటే, ఇక్కడికి వస్తే నాకు మనసు కుదురుతుందండి, అక్కడ నేను రాయలేను అంట. ఇది అబద్ధం. నువ్వు ఎక్కడున్నా నువ్వు రాస్తూ ఉండాలి. ఇక్కడికి వస్తే రాస్తా అన్నది కండిషన్. తద్వారా నువ్వు అనుకున్న పని సమగ్రంగా చేయలేవు. పోనీ ఇలా అనుకో, ఈ భూమంతా రమణాశ్రమం అనుకో, అప్పుడు నీకు ఆ చిక్కుముడి విడిపోతుంది అని చెప్పి పంపించారంట. సో చెప్పి పంపించినంత మాత్రాన ఆ వ్యక్తి కొనసాగించడం గ్యారంటీ లేదు, ఎందుకంటే దాని తర్వాత విషయం రాయబడలేదు ఇక్కడ. ఈ మధ్య ఒక పుస్తకం నేను చూపించాను, స్వర్ణ హస్తాక్షరి. రమణ మహర్షి కూడా చాలా తనకి సాధ్యమైనన్ని రోజులు చాలా రాశాడు. తనకి అరుణాచలంలో ఎంత సాధ్యమో, అంటే ఇప్పుడున్న టెక్నాలజీ కానీ రిసోర్సెస్ కానీ అక్కడ లేవు, కరెంట్ కానీ ఇంటర్నెట్ కానీ, బట్ ఉన్నంతలో ఒక మనిషి ఏం చేయాలో అవన్నీ చేశాడు ఆయన. అలాగే చిలంగారు కావచ్చు, లేకపోతే రజనీష్ కావచ్చు, కృష్ణమూర్తి కావచ్చు. పని అంటే జస్ట్ డబ్బులు వచ్చేది కాదు, అది నీ స్వభావం. అది ఎవరికి వాళ్ళు డిస్కవర్ చేసుకోవాల్సిందే. ఇది సక్సెస్కి, పేరు ప్రఖ్యాతులకి, అప్రిసియేషన్కి, అవార్డ్స్కి అతీతం పని. అది శ్వాస లాంటిది. సో పనిని శ్వాసగా మార్చుకోగలిగితే ఏదైనా ఒక పనిని, అట్లా జీవితం కృతకృత్యమవుతుంది. అదొక ప్రపంచంలో ఉన్న రకరకాల సమస్యల నుంచి నిన్ను బయటపడేసే ఒక ధ్యాన పద్ధతి పని అన్నది. ఇది వేరే వాళ్ళు ఇచ్చేది కాదు, ఎవరికి వాళ్ళు డిస్కవర్ చేసుకోవాల్సిందే. నిన్ననో మొన్ననో ఎవరో వచ్చి ఏదన్నా ఒక పని మీ నుంచే పుట్టారని మీరు చెప్పారు, మరి నాకు దొరకడం లేదు, అది మీరే ఏదన్నా పని చెప్పండి లైఫ్ లాంగ్ చేస్తా అంటే నేను చెప్పాను, అది అలా ఎప్పటికీ జరగదు. వేరే వాళ్ళు చెప్పేదాన్ని లైఫ్ లాంగ్ కొనసాగించడం అసాధ్యం. ఇంకొంతకాలం గడవని నీ జీవితాన్ని నువ్వే చూసుకో. ఏ ఏ పనులు చేస్తుంటే నీ కాలం తెలియదో అది నీ స్వభావంగా మార్చుకునే పనిగా మారుతుంది అనేది ఒక అబ్జర్వేషన్. ఏదేమైనా పని అనే దాని యొక్క స్వరూపాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే జీవితానికి సంబంధించిన ఆలోచనల నుంచి కానీ, మనుషుల నుంచి కానీ, లేకపోతే రకరకాల ద్వైతీభావం నుంచి కానీ, లేకపోతే అనవసర ఆర్భాటాల గురించి కానీ, వాటి నుంచి కానీ, లేకపోతే ఆవేశాల నుంచి కానీ, అనవసర కాన్వర్జేషన్స్ నుంచి కానీ నిన్ను బయటపడేసి ఏకైక దారి నీ యొక్క సహజాతమైన పని. అది వరకు వాళ్ళు ఆవిష్కరించుకోవాల్సింది. మరి సరస్సు వయస. చివరిగా ఒక మాట, పని నీకు పని మీద ఆసక్తి ఉండి చేస్తున్నావా లేదా నీ అవసరాలు తీర్చుకోవడానికి పనిని మాధ్యమంగా వాడుకుంటున్నావా అన్న ప్రశ్నకి జవాబు స్పష్టంగా దొరికితే అప్పుడు పని యొక్క నిర్వచనం మన జీవితంలోకి తొంగి చూస్తుంది. అంతవరకు చేసేదంతా సూపర్ఫిషియల్, అది అంత పై పై వ్యవహారం.